నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా మనకి ఎన్నో రకాల అప్పులు అనేవి ఉంటూ ఉన్నాయి. అలాంటి అప్పుల బాధల నుంచి మనం బయటపడడానికి ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాము. స్విచ్ వర్డ్స్ తెలియజేస్తూ ఉన్నాము, ఏంజల్ నెంబర్స్ తెలియజేస్తూ ఉన్నాము. కొన్ని స్విచ్ వర్డ్స్ కొంతమందికి వెంటనే పనిచేస్తున్నాయండి, కొంతమందికి టైం పడుతున్నాయి. అందువల్ల అక్క నాకు జరగటం లేదు అని బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండి శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అండి ఇది. ఈ స్విచ్ వర్డ్ని ఎవరికైతే అప్పులు తీరలేదు అనని విశ్వాన్ని అడుగుతున్నారో, నాకు సహాయం చేయి తల్లి అని చెప్పి విశ్వాన్ని అడుగుతున్నారు, 1 లక్ష రూపాయలు అడిగినా కూడా మనకి 10 లక్షలు తీసుకురాగలిగే శక్తి ఉన్న ఒక స్విచ్ వర్డ్ అండి. ఈ స్విచ్ వర్డ్ అండి నిజంగా ఇప్పుడు ఈ వీడియోలో చెప్పినట్టుగా కరెక్ట్గా మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఫాలో అయితే కనుక మనకి వెంటనే రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటో తెలుసుకోవడానికి ముందు మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. ఇంతవరకు కూడా మనం జర్నీ విత్ సాయి ఛానల్లో బాబా గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే జర్నీ విత్ సాయి ఆల్ టిప్స్లో వారాహి అమ్మవారి గురించి ఎలా అయితే తెలుసుకున్నప్పుడు మీ అందరూ ఎంత బాగా సపోర్ట్ చేశారో, అలాగేనండి ఇప్పుడు మీ అందరి కోసము కూడా నేను కొత్తగా శారీ బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. మనకి ఇక్కడ చెన్నైలో అండి మంచి క్వాలిటీ ఉన్న శారీస్ అండి, చాలా కొంచెం తక్కువ రేటుకి జరుగుతూ ఉంటాయండి. అందువల్ల ఆ శారీస్ని మీ వరకు కూడా నేను సెండ్ చేయాలని అనుకుంటున్నాను. మీకు కావాల్సిన వాళ్ళు మన వాట్సాప్ నెంబర్కి ఎంక్వైరీకి కాల్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఇది. ఆ శారీ ప్రైస్ అది ఇస్తున్నాను. అంతేకాకుండా మీకు ఆ వీడియో ఆ ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ ఛానల్ కూడా ఫాలో చేసుకోండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కూడా చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. నిజంగా అండి, మనం ఎప్పుడు కూడా విశ్వాన్ని మనం అడుగుతూ ఉంటాం, మనకి ఫలానా డబ్బు కావాలి, నాకు ఇలాంటి ప్రాబ్లం ఉంది అని చెప్పి మనం ఎన్నో రకాలుగా తెలియజేస్తున్నామండి. చాలామంది అక్క నేను ఇది ఖచ్చితంగా ఫాలో చేసిన దగ్గర నుంచి నా లైఫ్ అనేది మారిందక్క అని చెప్పి ఎంతోమంది ఎలా అయితే అంటున్నారో, అలాగేనండి ఈరోజు చూడబోయే ఈ స్విచ్ వర్డ్ కూడా అండి నిజంగా మనకి ఎన్నో రకాల అప్పులనేవి ఉంటాయి. అందరికీ సందేహం రావచ్చు, అక్క మీరు స్విచ్ వర్డ్స్ కానీ ఇలాంటి పరిహారాలు చెప్తున్నారు, మాకు ఇంకా తీరలేదు అని చెప్పి డౌట్ అనేది రావచ్చండి. మనం ఎప్పుడైతే కనుక ఒకటి అనుకున్న తర్వాత ఒకటో రెండో లేదంటే ఒక 4-5 మీరు ట్రై చేసినా కూడా నాకు జరగలేదని బాధపడుతూ మనం అలాగే ఉండిపోం కదండి. అందువల్ల విశ్వాన్ని నమ్ముకుంటూ మీరున్నారు, నాకు ఇలాంటి సహాయం చేయండి అని భగవంతుని ఎలా అయితే మనం అడుగుతూ ఉన్నామో అలాగే ఇప్పుడు విశ్వానికి కూడా మనం కనెక్ట్ అవుతూ మనం అడిగే చేసే ప్రతి పనిలో కూడా కొంత నమ్మకం అనేది ఉండాలండి. ఇప్పుడు ఇది చేసే పని ఒకటి సక్సెస్ అవ్వకపోతే ఇంకో పని కోసం మనం ట్రై చేస్తాం. అలాగే ఈ స్విచ్ వర్డ్స్ కూడా అండి. అంటే మనం వేసే ఎఫర్ట్తో పాటు హార్డ్ వర్క్తో పాటు ఇలాంటి స్విచ్ వర్డ్స్ కూడా టైము కొంచెం దొరికినప్పుడు ఖాళీగా కూర్చున్న సమయాలలో మనం అనుకుంటూ ఉంటే కనుక సబ్ కాన్షియస్ మైండ్లో అండి ఈ స్విచ్ వర్డ్స్ మనకి ఏం తెలియచేస్తూ ఉంటాయంటే మనల్ని పిలుస్తున్నారు. మనల్ని ఎవరైనా సరే ఒక కాల్ చేసో లేదంటే ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ పేరు పెట్టి ఎలా అయితే పిలిస్తే మనం పలుకుతామో అలాగే ఒక్కొక్క స్విచ్ వర్డ్కి కూడా అంత శక్తి ఉంటుందండి. ఈ స్విచ్ వర్డ్ పేరు అనేది మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఆ స్విచ్ వర్డ్తో వాటిని పిలిచినప్పుడు ఖచ్చితంగా పలుకుతారండి. మనం దేనికోసం పిలుస్తున్నాం, మనకి ఇలాంటి అప్పులు ఉన్నాయి, మనకి మనీ కావాలి అని చెప్పేసి మనం అడుగుతూ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా అండి ఈ స్విచ్ వర్డ్ అండి ఒక 1 lakh గురించి మనం చేస్తున్నాం. నాకు 1 lakh ఉందక్క, 2 lakhs ఉంది అప్పు అనేది, నాకు నిజంగా ఆ అప్పును తీర్చాలని మనం అడిగితే విశ్వం అండి మనకి అంతకంటే ఎక్కువగా 10 లక్షల వరకు కూడా ఇవ్వగలిగే శక్తి ఉన్న ఒక స్విచ్ వర్డ్ అండి. దానికి తోడు కింద మీకు ఒక ఏంజల్ నెంబర్ కూడా ఇస్తున్నాను. ఇంకా ఇది ఎలా ఉపయోగించాలి అని అంటే కనుక ఇంకా ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, స్ట్రక్ పెరియోసా. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే స్ట్రక్ పెరియోసా. ఇంకా ఏంజల్ నెంబర్ వచ్చి 1176. ఈ ఏంజల్ నెంబర్ని అండి మీరు శుక్ర భగవాను నివసించే స్థలంలో అండి ఒక 3 రోజుల పాటు ఉదయాన్నే లేవంగానే అయినా సరే రాసుకోవచ్చు, లేదంటే రాత్రిపూట పడుకునేటప్పుడైనా సరే 1176 అనే ఒక నెంబర్ని, అంటే 1176 అనే నెంబర్ని మీ శుక్ర భగవానుడు ఉండే చోటులో మీరు ఆ నెంబర్ని రాసుకోండి. దాంతోపాటు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ని కూడా మీరు ఎన్నిసార్లు అయితే మీరు అనుకోగలుగుతారో, కనీసం అక్క నేను 3 సార్లు అనమన్నారు, 3 సార్లే కాకుండా 9 సార్లు 11 సార్లు అలా కాకుండా మీకు ఎప్పుడైతే కనుక మైండ్లో రిజిస్టర్ అయిపోతుందో స్ట్రగ్ పెరియోసా అనే ఒక స్విచ్ వర్డ్ అండి, ఇటాలియన్ స్విచ్ వర్డ్ అండి. ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ అయిన స్విచ్ వర్డ్. ఈ స్విచ్ వర్డ్స్ అండి మనకి నిజంగా ఫారెన్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉపయోగించి మంచి రిజల్ట్ని పొందడం వల్లే మన దాకా వస్తున్నాయండి. మనకి ఇండియాలో ఏంటి అని అంటే మనం పూజలు పరిహారాలు ఎక్కువగా నమ్ముతూ ఉంటాం. వాటితో పాటు ఫారెన్లో ఉన్న వాళ్ళు పూజలు చేయలేరు కాబట్టి ఇలాంటి స్విచ్ వర్డ్స్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారండి. అందువల్ల మీరు ఈ స్విచ్ వర్డ్ని మీకు టైం దొరికినప్పుడల్లా కూడా ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో అనుకుంటే చాలా మంచిదండి. నిజంగా ఒక నమ్మకంతో, అంటే ఒక మైండ్ అనేది చాలా రిలాక్స్గా అనుకోవాలండి. ఒక మనీ అనేది నేను ఒక 1 lakh అడిగితే విశ్వం నాకు 10 lakhs ఇస్తే మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, మీరు ఎంత హ్యాపీగా ఒక మనం ఆ ఎగ్జైట్మెంట్ అనేది మాటలతో చెప్పలేమండి. అంత హ్యాపీనెస్ అనేది మన మనసులో రావాలి. ఇది అనుకుంటే జరుగుతుందా అన్న ఒక నిరాశ అనేది మాత్రం అస్సలు మనకు ఉండనే ఉండకూడదండి. అలాంటి ఒక నమ్మకంతో మీరు చేసుకోండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు ఎవరైతే కనుక అప్పులు తీరలేదనుకుంటున్నారో ఇప్పుడే వెంటనే మీరు ప్రయత్నించి చూడండి. 3 డేస్లో ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. 3 డేస్ పాటు మీకు టైం దొరికినప్పుడల్లా పొద్దున, మధ్యాహ్నం, రాత్రి అని కాకుండా ఎప్పుడైతే టైం దొరుకుతుందో అప్పుడు మీరు ఈ స్విచ్ వర్డ్ని రిపీటెడ్గా అనుకుంటూ ఉండండి. ఇంకా రాత్రిపూట పడుకునేటప్పుడైనా సరే, తెల్లవారు లేచిన తర్వాత అయినా సరే రోజుకు ఒక్కసారి అండి 1176 అనే నెంబర్ని 3 రోజుల పాటు మీ లెఫ్ట్ హ్యాండ్లో శుక్రభగవాన్ నివసించే స్థలంలో రాసి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.